నమస్తే. వరలక్ష్మి నారాయణం రేడియో మరియు టీవీ ఆధ్యాత్మిక గాయని. త్రిమూర్తుల శతజయంతి వేడుకలలో భాగంగా ముంబై Awake మహిళల యొక్క సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ నిర్వహణలో ఘంటసాల వారు ఎన్టీ రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి పాడినటువంటి పాటలను కొన్ని వినిపించవలసిందిగా వారు కోరటం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా సోదరీమణులను మీకు పరిచయం చేస్తాను. నమస్తే. త్రిమూర్తుల శతజయంతి వేడుకలలో భాగంగా ముంబై Awake మహిళల యొక్క సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ నిర్వహణలో ఈ రోజున ఘంటసాల వారు ఎన్టీ రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి పాడినటువంటి పాటలు కొన్ని మేము ఎంచుకుని పాడుతున్నాము. మా గాయనీమణులు పరిచయం.
నా పేరు పి. విజయారావు.
నా పేరు జానకి.
నా పేరు సునీత లక్ష్మి. నా పేరు దుర్గారాణి.
నా పేరు వరలక్ష్మి నారాయణం, ఆధ్యాత్మిక గాయని. కట్ చేశాను కట్ చేశాను. భూకైలాస్ చిత్రంలో ఘంటసాల వారు రామారావు గారికి పాడినటువంటి దేవదేవ ధవళాచల మందిర అనేటువంటి కీర్తనతో మా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. One two three start. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో, దైవతలోక సుధాంబుది హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో, దైవతలోక సుధాంబుది హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో, పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుధావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుధావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. భక్త తుకారాం చిత్రంలో ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి పాడినటువంటి ఘన ఘన సుందర అనేటువంటి పాట ఆ రోజుల్లో చాలా ప్రసిద్ధి పొందినటువంటి పాటని మేము ఈ రోజున ఎన్నుకొని పాడుతున్నాము. One two three start. ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమౌ ఓంకారము. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన సుందరా కరుణారస మందిరా. ప్రేమ గీతాలలో భాగంగా ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి వెలుగు నీడలు అనేటువంటి చిత్రంలో హాయి హాయిగా జాబిల్లి తొలి రేయి వెండి దారాలల్లి అనేటువంటి పాటని మేము ఎన్నుకున్నాము.
One two three start. హాయి హాయిగా జాబిల్లి తొలి రేయి వెండి దారాలల్లి మందు జల్లి నవ్వసాగే ఎందుకో, మత్తు మందు జల్లి నవ్వసాగే ఎందుకో. హాయి హాయిగా జాబిల్లి తొలి రేయి వెండి దారాలల్లి మందు జల్లి నవ్వసాగే ఎందుకో, మత్తు మందు జల్లి నవ్వసాగే ఎందుకో. మిలమిల వెలిగే నీటిలో చెలి కలువల రాణి చూపులో, మిలమిల వెలిగే నీటిలో చెలి కలువల రాణి చూపులో, సుమదళముల పూచిన తోటలో తొలి వలపుల తేనెలు రాలెను. హాయి హాయిగా జాబిల్లి తొలి రేయి వెండి దారాలల్లి మందు జల్లి నవ్వసాగే ఎందుకో, మత్తు మందు జల్లి నవ్వసాగే ఎందుకో. ఖుషి చిత్రంలో ఘంటసాల వారు రామారావు గారికి పాడినటువంటి ఈ పాట నీకోసమే ఈ ఆట నీకోసమే అనేటువంటి కీర్తన ఇప్పుడు మేము ఎంచుకున్నాము. One two three start. ఈ పాట నీ కోసమే, ఈ ఆట నీ కోసమే, ఈ పాట నీ కోసమే, ఈ ఆట నీ కోసమే. ఈ పూలు పూచేది, ఈ గాలి వీచేది మనసైన మన కోసమే. ఓ ఈ పాట నీ కోసమే, ఈ ఆట నీ కోసమే. పగలైన రేయైన నీ ధ్యానమే, నిలువెల్ల పులకించు నీ మౌనమే. పగలైన రేయైన నీ ధ్యానమే, నిలువెల్ల రగిలించు నీ మౌనమే. నీ చూపు నా పాలి సుమబాణమే, నీ చూపు నా పాలి సుమబాణమే. నిన్ను చూడ కదలాడు నా ప్రాణమే. ఈ పాట నీ కోసమే, ఈ ఆట నీ కోసమే. ఈ పూలు పూచేది, ఈ గాలి వీచేది మనసైన మన కోసమే. ఓ ఈ పాట నీ కోసమే, ఈ ఆట నీ కోసమే.
ఇప్పుడు మనందరం కలిసి అల్లరి పాటలు పాడుకుందాము. ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి ఇద్దరు మిత్రులు అనేటువంటి చిత్రంలో చాలా ప్రసిద్ధి పొందినటువంటి గీతం ఇది. హలో హలో ఓ అమ్మాయి, పాత రోజులు మారాయి. One two three start. Hello hello ఓ అమ్మాయి, పాత రోజులు మారాయి, ఆడపిల్ల అలిగినచో వేడుకొనడు అబ్బాయి, ఓహో బడాయి చాలోయి, కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పై చేయి, నిజా నిజాలు తెలియకనే నింద వేసే పొరపాటు, నాటికి నేటికి మీకు అలవాటే. హలో హలో ఓ అమ్మాయి, పాత రోజులు మారాయి, ఆడపిల్ల అలిగినచో వేడుకొనడు అబ్బాయి, ఓహో బడాయి చాలోయి, కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పై చేయి. బందిపోటు సినిమాలో ఎన్టీ రామారావు గారికి ఘంటసాల వారు పాడినటువంటి వగలరాణివి నీవే సొగసు కాడను నేనే అనేటువంటి గీతాన్ని ఇప్పుడు మేము ఎంచుకున్నాము. One two three start. వగలరాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, వగల రాణివి నీవే. పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలసిన నిండు పున్నమి రేయి మన కోసం, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే.
ఇప్పుడు హాస్య గీతాలు పాడుతున్నాం. ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి ఆత్మీయులు అనే చిత్రంలో అమ్మ బాబు నమ్మరాదు ఈ వగలమారి అమ్మాయిల నమ్మరాదు అనేటువంటి పాట. One two three start.
అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. డబ్బులున్న కుర్రవాణ్ణి చప్పున పట్టేస్తారు, లవ్ మ్యారేజీలంటూ లగ్నం పెట్టేస్తారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. డబ్బులున్న కుర్రవాణ్ణి చప్పున పట్టేస్తారు, లవ్ మ్యారేజీలంటూ లగ్నం పెట్టేస్తారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. వరండాలలోన చేరి వాచూపులు విసురుతారు, సినిమాలు షికార్లంటూ స్నేహం పెంచేస్తారు. తళుకు బెళుకు కులుకులతో బయట చెంగురాకులతో చిటికెలోన అబ్బాయిల చెంగున ముడి వేస్తారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. డబ్బులున్న కుర్రవాణ్ణి చప్పున పట్టేస్తారు, లవ్ మ్యారేజీలంటూ లగ్నం పెట్టేస్తారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు.
అదృష్టవంతులు చిత్రంలో ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి పాడినటువంటి హాస్య గీతంలో ఇది కూడా ఒకటి చాలా ప్రసిద్ధి పొందినటువంటి పాట. అయ్యయ్యో బ్రహ్మయ్య అన్యాయం చేశావేమయ్యా అనేటువంటి పాటను మేము ఎంచుకున్నాం. One two three start.
అయ్యయ్యో బ్రహ్మయ్య అన్యాయం చేశావేమయ్యా, ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా. యా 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 అయ్యయ్యో బ్రహ్మయ్య అన్యాయం చేశావేమయ్యా, ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా. యా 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 అయ్యయ్యో బ్రహ్మయ్యా.
ఇప్పుడు స్త్రీకి సంబంధించినటువంటి పాటలు కనుక మనం చూసుకునేటట్లయితే నాగేశ్వరరావు గారికి, ఎన్టీ రామారావు గారికి ఘంటసాల వారు అత్యద్భుతంగా గానం చేశారు. ఈ పాటని ఎన్టీ రామారావు గారు దేవత అనేటువంటి చిత్రంలో ఇది పాడటం జరిగింది. ఆలయాన వెలసిన ఆ దేవుని ఇది.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమను కాచే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. చిత్రంలో ఘంటసాల వారు ఎన్టీ రామారావుకి పాడినటువంటి ప్రసిద్ధ గీతం లేచింది నిద్ర లేచింది. ఇది మహిళలకు సంబంధించినటువంటి పాట. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఇప్పుడే చెబుతాయినుకో బుల్లెమ్మ, విసన్న చెప్పిన వేదం కూడా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. పాటలకు కనుక వచ్చేటట్లయితే ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి వెలుగు నీడలు అనేటువంటి చిత్రంలో పాడబోయి భారతీయుడా, ఇప్పటికీ కూడా ఆ పాట ప్రతి టీవీలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినప్పుడు వేయటం మనం చూస్తూనే ఉంటాము. ఆ పాటని మేము ఎన్నుకున్నాము, పాడబోయి భారతీయుడా. పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా,
పాడబోయి భారతీయుడా.
నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే నవోదయం, నీదే ఆనందం. ఓ
స్వార్థమే అనర్థ కారణం, అది చంపుకుంటే క్షేమదాయకం. స్వార్థమే అనర్థ కారణం, అది చంపుకుంటే క్షేమదాయకం. పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా.
బడిపంతులు చిత్రంలో ఘంటసాల వారు ఎన్టీ రామారావు గారికి పాడినటువంటి భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. One two three start.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఓ ఆ ఓ. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, పంచశీల బోధించిన భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఓ ఆ
మామూలుగా ఘంటసాల వారి పాటలు మగవారే పాడుతూ ఉంటారు వేదికల మీద ఎక్కడైనా కూడా. కానీ ఈ త్రిమూర్తుల శతజయంతి వేడుకలలో భాగంగా ఆడవారికి కూడా చక్కటి అవకాశాన్ని, ఘంటసాల వారి పాటల్ని పాడుకునేటువంటి అవకాశం కలిగించారు వాళ్ళు. వాళ్ళకి మా గాయనీమణులందరి తరఫున కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటూ నమస్తే.